రవిపై ఏవైతే కనుక కేసులు నమోదు చేశారో సదరు కేసులు చట్టం ముందు నిలబడే కేసులు కాదు. ఈరోజు సినిమా ఇండస్ట్రీ ముందు, ప్రజల ముందు నేనేదో సాధించాను అని చెప్పని చెప్పుకోవడానికి పబ్లిసిటీ స్టంట్ కోసం పోలీస్ అధికారులు ఎవరైతే తాపత్రయపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మూకుతాడు పట్టేటువంటి ఆస్కారం ఉంది. ఆ విషయం ఇప్పుడే బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి మరిన్ని కేసులు రవి మీద బనాయించి అతన్ని ఒక నెల రోజుల వరకు కూడా బయటికి రాకుండా మ్యాటర్ డైవర్ట్ అయిన తర్వాత అతను బయటకు వచ్చే విధంగా కూడా పోలీసులు కుట్ర పన్నటం ఈ యొక్క విషయం ద్వారా తెలుస్తుంది. ఒకవేళ అతని మీద కేసులు ప్రూవ్ చేయాలి అని అంటే గనక టూ జీరో ఎయిట్ బిఎన్ఎస్ఎస్ ప్రకారము కేంద్రం యొక్క ముందస్తు అనుమతి అవసరము. కాదు కూడదు మేము ప్రూవ్ చేస్తామని అంటే కనుక సింగం సినిమాలో సూర్య ఆస్ట్రేలియాకి వెళ్ళి స్క్రాప్ డీలర్ని పట్టుకొచ్చినట్టు ఈరోజు సజ్జనార్ గారు కూడా సివిల్ యూనిఫామ్లో వెళ్ళి అక్కడ నెద ఏదైతే కనుక కరేబియన్ ఐలాండ్లోను యూరోపియన్ కాంటినెంటల్లో ఐపీ అడ్రస్ల్ని అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నెట్వర్క్ని కూడా ట్రేస్ చేసి తీసుకుని వచ్చి ఆ విధంగానే ఇక్కడ చెయ్యాలి. ఇది నిజ జీవితము, ఆ విధంగా జరగదు. నిన్న మొన్నటి వరకు ఒక వర్షం తీసుకున్న సివి ఆనంద్ గారు ప్రజల నుంచి అవి ఐబొమ్మ రవికి మద్దతు పెరగగానే ఎందుకు తన యొక్క వర్షం మార్చాడు? ఎందుకు ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సైబర్ క్రైమ్స్ డీసీపీని రాత్రి రాత్రికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది? ఎందుకు సిపి సజ్జనార్ గారు తన యొక్క ప్రెస్ మీట్లో చిరంజీవి గారిని కానీ, నాగార్జున గారిని కానీ, దిల్ రాజు గారు కానీ, రాజమౌళి గారిని సదరు సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులను కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ ఇచ్చారు? మిగిలిన అన్ని కేసుల్లో కూడా ఈ విధంగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారా? బెట్టింగ్ యాప్ని నిరోధిస్తామని చెప్పిన అధికారులు ఈ రోజు కఠినమైన సెక్షన్స్ పెట్టకుండా బెట్టింగ్ యాక్ట్లో ఉన్న, గేమింగ్ యాక్ట్లో ఉన్న సెక్షన్ త్రీ అండ్ ఫోర్ పెట్టి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇచ్చి లక్షల లక్షలు సదరు నిర్వాహకుల దగ్గర లంచాల రూపంలో తీసుకుంటున్నారు. దానికి సంబంధించి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు సేకరించి సదరు అధికారుల్ని రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసి అటువంటి బెట్టింగ్ యాప్ నిర్వాహకుల్ని అరెస్ట్ చేసి దమ్ము ధైర్యం పోలీసులకు ఉందా అని చెప్పని నేను సవాలు విసురుతున్నాను.
ప్రధానంగా ఎన్ని రోజులు నిలబడే అవకాశం ఉంది కేసులు?
ఈ కేసులు అస్సలు శిక్ష పడదు. ఒక రోజు కాదు కదా, ఒక నిమిషం శిక్ష కూడా రవికి పడదు. ఈ యొక్క తాత్కాలికంగా అండర్ ట్రయల్ ప్రిజనర్ కింద అతన్ని ఉంచడానికి ఒక పది రోజులు ఇరవై రోజులు ఉంచడానికి వీళ్ళు చేసినటువంటి చర్యలు ఉంటాయేమో కానీ శిక్ష మాత్రం పడదు.
దాని దగ్గర ఉన్న డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారు మీరు అనుకుంటున్నారు?
ముమ్మాటికి కూడా దీని వెనక ఒక తరో ఇన్వెస్టిగేషన్ జరగాలి. సిబిఐ లాంటి సంస్థ అసలు ఎందుకు ఈ యొక్క రవి మీద వీళ్ళు ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? దీని వెనక ఏం జరుగుతుంది? ఇతని యొక్క ఆస్తులకు సంబంధించి కానీ ఇతని యొక్క సంపాదన గురించి కానీ ఎవరికి కన్ను పడింది? సో ఆ యొక్క సంపాదనని ఏ విధంగా విదేశాల్లో విదేశాల నుంచే వేరే దేశానికి పంపించి ఆస్తులు కూడబెట్టుకుందామని చెప్పని దీని వెనుక ఉన్న ప్రముఖులు ఎవరు అనుకుంటున్నారు, వాళ్ళ పాత్ర ఏంటి అని చెప్పి నిజ నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. కరేబియన్ దేశానికి కూడా అత్యవసరంగా ఇతని యొక్క అరెస్టుకు సంబంధించినటువంటి సమాచారం చేరవేసి ఆ యొక్క ప్రభుత్వం కూడా అతని యొక్క ఆ దేశ సిటిజన్ కాబట్టి రవి అతని యొక్క అన్యాయం ఈ దేశంలో జరుగుతుంది. కాబట్టి ఆ దేశం కూడా దీంట్లో ఇంటర్వ్యూన్ అయ్యే విధంగా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ తక్షణం జోక్యం చేసుకోవాలని కూడా నేను కోరుతున్నాను.
రవికి మద్దతు చూస్తే ఏ విధంగా అనిపిస్తుంది? మీరు రవికి ఏ విధంగా మద్దతుగా నిలుస్తారు?
రవికి మద్దతు చూస్తూ ఉంటే కనుక ఈరోజు ఎన్కౌంటర్లు అనే సంస్కృతి విష సంస్కృతి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా కూడా దిశ అనే ఒక కేసులో సజ్జనార్ గారు చేసినటువంటి ఎన్కౌంటర్ని యావత్తు దేశంతో కూడా కొనియాడారు, పూల వర్షం కురిపించారు. అదే దేశము అదే ప్రజలు ఈరోజు సజ్జనార్ గారు చేసినటువంటి చర్య సమంజసం కాదు అని చెప్పని అంటున్నారు. ఆ రోజు ప్రజల యొక్క మనోభావాలు కరెక్ట్ అన్నప్పుడు ఈ రోజు కూడా ప్రజల యొక్క మనోభావాలు కరెక్ట్గానే మీరు భావించాలి. అంతే తప్ప అతనికి మద్దతు పలుకుతున్న వాళ్ళ మీద నేను కేసులు పెడతాను అని అంటే కనుక మంచి వస్తే నేను స్వీకరిస్తాను, చెడు వస్తే నేను స్వీకరించను అన్నటువంటి గుణం ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్య దేశంలో భావ్యం కాదు. ఈరోజు ఐబొమ్మ a person presumed to be innocent till his guilt and proven by the concerned court of law. ఒక యొక్క వ్యక్తి మీద నేరారోపణ జరిగినప్పుడు సంబంధించిన కోర్టు విచారణ జరిపి సాక్ష్యాధారాలు పరిగణించిన మీదట ఇతను దోషే అని చెప్తే మాత్రమే అతన్ని దోషిగా మనం చూడాలి. అంతవరకు మాత్రము అతను నిర్దోషిగానే భావించాలని చెప్పి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మనకు చెప్తుంది. కాబట్టి అప్పటి వరకు కూడా నేను రవిని నిర్దోషిగానే నేను చూస్తాను. అతనికి ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా ఏ టైంలో కావాలన్నా కూడా అందించడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నాను.
రవిని పట్టుకున్నప్పుడు సినీ ఫీల్డ్ అందరినీ ప్రెస్ మీట్లో పెట్టి పెట్టడం ఏ విధంగా చూస్తారు?
ముమ్మాటికి కూడా నవ్వే డేస్ మనం చూసుకున్నట్లయితే కనుక అటు పక్కన హైడ్రా కమిషనర్ రంగనాథ్ దగ్గర నుంచి ఈ రోజు సిపి సజ్జనార్ వరకు కూడా ఈ ఆఫీసర్లకి గతంలో కూడా ఈ పోలీస్ ఆఫీసర్లకి పబ్లిసిటీ పిచ్చి ఉండేది కాదు. ఇప్పుడు సినిమా తారలకి, క్రికెట్ స్టార్స్కి, రాజకీయ నాయకులకి మించి ఈ యూనిఫామ్ వేసుకున్న అధికారులకి పబ్లిసిటీ పిచ్చ దారుణంగా అయిపోయింది. వాళ్ళకు స్పెషల్ సోషల్ మీడియా అకౌంట్లు, టీవీలు, ప్రెస్ మీట్లు, ఈ దౌర్భాగ్యం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంతగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ అవ్వాలి అనుకుంటే కనుక యూనిఫామ్కి రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి రండి, కొట్లాడండి. ఈ దౌర్భాగ్యం ఏంటంటే చిరంజీవిని, రాజమౌళిని కూర్చోబెట్టుకుని మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, పేపర్లు వేయించుకోవడం ఏంటి, మేము ఛాలెంజ్ చేస్తే పట్టుకొచ్చామని చెప్పానంటాం ఏంటి? పెళ్ళం పట్టిస్తే పట్టుకొచ్చారండి మీరు. ఒకవేళ నిజంగానే మీ యొక్క ఇంటెలిజెన్స్ ఉంటే కనుక ఇప్పుడు మూవీ రూల్స్ మిగిలిన ఏదైతే పైరసీ సైట్లు నడుస్తున్నాయో వాళ్ళందరూ కూడా పట్టుకురండి, మేము ఒప్పుకుంటాం. ఎస్, మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది, మీ దగ్గర నెట్వర్క్ ఉంది, మీ దగ్గర టాలెంట్ ఉందండి, మనకు తెలుసు కదండి, ఎందుకండి అబద్ధాలు ఆడాలి?
Thank you.